మొన్న సండే డిసెంబర్ 15 మా టూ వీలర్ అయితే ఎవరో తీసుకెళ్ళిళ్ళు, అంటే దొంగతనం చేసిండు అనమాట. కొత్త బండి తీసుకుంటున్నాం అనే సంతోషం నాకైతే అసలే లేదు. ఇంకా డీప్గా మాట్లాడితే కంట్లో నుంచి నీళ్ళు కూడా వచ్చేస్తాయి. సో అందుకోసం నేను పైన పైన మాట్లాడుతున్నాను అనమాట. Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. చాలా డేస్ అవుతుంది కదా లాంగ్ వీడియోస్ తీయక. సో నాకు కూడా తీయాలని అనిపించట్లేదు. అఫ్కోర్స్ నేను కూడా కొంచెం మెంటల్గా డిస్టర్బ్ అయి ఉన్నాను అనమాట. అందుకోసమే సరిగ్గా ఈ మధ్యలో అయితే వీడియోస్ చేయడం లేదు. మొన్న సండే డిసెంబర్ 15 మా టూ వీలర్ అయితే ఎవరో తీసుకెళ్ళి, అంటే దొంగతనం చేసింది అనమాట. ఎప్పట్లాగా కింద పార్క్ చేసి పైకి వచ్చేసి పడుకున్నాము. నెక్స్ట్ డే రోజు మార్నింగ్, మండే రోజు మార్నింగ్ పిల్లల్ని స్కూల్కి తీసుకెళ్ళడానికి రెడీ అయ్యి కిందికి పోయి చూసేసరికి బండి అయితే లేదు. సో వాళ్ళ వీళ్ళని అడిగి తెలుసుకుంటే మేము చూడలేదు, మేము చూడలేదు అని చెప్పేసి అందరు అన్నారు. మెయిన్ రోడ్ సైడ్ హైవేల మీద మేమైతే సీసీ కెమెరాలో కూడా చూసాము. బట్ ఎక్కడ ఆ బండి అనేది కనిపించలేదు. ఎవరు వచ్చినట్టు కానీ ఎవరు తీసుకెళ్ళినట్టు కానీ ఏమీ అనిపించలేదు. బట్ ఆ బండి ఎలా మిస్ అయిందో కూడా అస్సలు అర్థం కావట్లేదు. ఇక్కడ కింద పార్క్ చేసి లాకేసిన బండిని ఎట్లా తీసుకుపోయిళ్ళు, నిజంగా మాకైతే అదే మాకు మైండ్లో ఉన్నది. సో మేము ఇక్కడ ఈ రూమ్లో ఉండబట్టి మ్యాక్సిమం 3 ఇయర్స్ అయితే అవుతుంది. బట్ ఈ 3 ఇయర్స్లో ఎప్పుడు కూడా ఇలాంటి సిచ్యువేషన్ అయితే ఎవరికి రాలేదు. ఫస్ట్ టైం మాకే. బట్ ఇది ఎందుకు జరిగింది, ఎలా జరిగింది అనేది మాత్రం ఇంకా అసలు సస్పెన్స్లోనే ఉన్నామన్నమాట. పోలీస్ కంప్లైంట్ ఇచ్చాము, ఇంకా బైక్ మెకానిక్ షాపులు వాళ్ళకి గ్రూప్స్కి కూడా పంపించాము, పలాని బండి పలాని నెంబర్, సో ఇక్కడ కనిపిస్తే మాకు కాంటాక్ట్ అవ్వండి అని చెప్పేసి చాలామందికి చెప్పాము. సో మా రూమ్కి నియర్లో ఉన్న చాలామందిని కూడా కాంటాక్ట్ అయ్యాము. సో ఎవరు కూడా చూడలేదు. మా రూమ్కి దగ్గరలో అక్కడక్కడ ఎవరైనా షాప్, కిరాణా షాప్ కానీ ఇంకా వాటర్ ప్లాంట్ వాళ్ళు సీసీ కెమెరాలు పెట్టుకొని ఉంటారు కదా, సో వాళ్ళకి కూడా కొంచెం మనీ ఇచ్చి చూసాము. బట్ ఏ సీసీ కెమెరాకు కూడా చిక్కకుండా ఆ బండిని అయితే తీసుకెళ్ళడం జరిగింది. సో అదే డిసప్పాయింట్లో ఉన్నామన్నమాట మేము. సో చాలా డిప్రెషన్లో ఉన్నాము. అందుకోసమే సరిగ్గా వీడియోస్ కూడా తీయాలని నాకైతే మనసే లేదు. సో మేము బతికేదే బండితోని కదా, అసలు గడవదు కదా. సో అదన్నమాట. తను రోజు డ్యూటీకి వెళ్ళే దాని మీదనే, ఇన్కమ్ వచ్చేది దాని మీదనే. సో అలాంటి సిచ్యువేషన్లో ఇప్పుడు బండి లేకుండా బయటికి వెళ్ళడం చాలా కష్టం కదా. సో అందుకోసమే ఫైనాన్షియల్గా ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అవన్నీ కూడా పక్కకు పెట్టి మళ్ళీ వేరే దగ్గర అప్పు తీసుకొని మేమైతే బండి తీసుకున్నాము. అంటే ఆల్రెడీ నిన్న మాట్లాడి వచ్చాను అనమాట హన్మకొండ షోరూంలో. సో ఈరోజు ఫ్రైడే కదా, మంచి రోజు అని చెప్పేసి ఈరోజు వెళ్ళి బండి తీసుకొని పూజ వరంగల్ భద్రకాళి టెంపుల్ ఉంది కదా హన్మకొండలో, సో అక్కడ పూజ చేసుకొని వద్దామని చెప్పేసి వెళ్తున్నాం అనమాట. కొత్త బండి తీసుకుంటున్నాం అనే సంతోషం నాకైతే అసలే లేదు. ఇంకా డీప్గా మాట్లాడితే కంట్లో నుంచి నీళ్ళు కూడా వచ్చేస్తాయి. సో అందుకోసం నేను పైన పైన మాట్లాడుతున్నాను అనమాట.
దొరికితే బాగుండు అనే ఫీలింగ్ ఉంది. బట్ అది దొరుకుద్దా దొరకదా అని ఇంకా ఏం చెప్పలేము. చాలా పెద్ద స్వీట్ మెమరీ అనమాట ఆ బండి మాకు. టూ వీలర్ బండి తీసుకునేది, ఏం బండి, ఎలాంటి బండి, ఎంత అయింది అని చెప్పేసి అన్నీ చెప్తాను. అలాగే కాస్ట్ ఎంత, ఈఎంఐలోనా, నెట్ క్యాష్ అయినా ఏంటి అని చెప్పేసి డీటెయిల్గా చెప్తాను. అలాగే వచ్చే దారిలో మేమైతే పూజ కూడా చేసుకుంటాము.
ఎటైనా బయటికి వెళ్ళే ముందు నేను ఇంట్లో దేవునికి మొక్కినాకే బయటికి వెళ్తా, నాకు అలాగే అలవాటు అయిపోయింది. బై మిస్టేక్ లో మర్చిపోతే మా బావే గుర్తు చేస్తాడు దేవుడికి మొక్కినవా అని చెప్పేసి. సో మేమైతే బండి కొనడానికి ఇప్పుడు వరంగల్కి అయితే బయలుదేరుతున్నాము. ముందు రోజే ఆర్డర్ పెట్టుకోవాలట, నెక్స్ట్ డే రోజు పార్ట్స్ అన్ని కూడా సెట్ చేస్తారు. సో మేమైతే ఈ రోజు బయలుదేరుతున్నాం. బండి పోయినాక మా బావకి డ్యూటీకి వెళ్ళడానికి, బయట తిరగడానికి చాలా ఇబ్బంది ఉండే. అయితే మా మామయ్య ఈ టూ వీలర్ ఇచ్చాడు, ఇప్పుడు చూపిస్తున్నా చూడండి అదే. అంటే మా మామయ్యకి కారు, టూ వీలర్ రెండు ఉన్నాయి. సో అలా 4 డేస్ వాడుకో అని చెప్పేసి ఇచ్చిండు. సో ఇక్కడ నేను బ్లూ పైపు చూపిస్తున్నా చూడండి, అక్కడ పార్క్ చేసాము మా పాత బండి. పొద్దున లేచి చూసేసరికి బండే మాయమైంది. ఇక మా మామయ్య బండి మీద అయితే మేము బస్ స్టాండ్కి వచ్చి బస్ ఎక్కి వరంగల్కి వెళ్తున్నాము. వచ్చేటప్పుడు ఎట్లాగో కొత్త బండి మీదనే వస్తాం కదా అని చెప్పేసి బస్కి వెళ్తున్నాం. మా మామయ్య బండిని వేరే షాప్ దగ్గర పార్క్ చేసి మేమైతే బస్కి వెళ్తున్నాం. మామయ్య అని అంటున్నావు ఎవరు అని అంటారు కావచ్చు, మా మేనమామ, అంటే మా అమ్మ వాళ్ళ తమ్ముడు అనమాట. బండి పోయింది అనే విషయాన్ని ఇంకా జీర్ణించుకోలేకపోతున్నాము. అసలు కలగన్నట్టే అయింది, ఇంతవరకు ఆ బండి జాడే దొరకలేదు. మొత్తానికైతే వరంగల్కి వచ్చేసాము. Beside Gopalaswamy temple, Borra Honda showroom, main road, Warangal. అయితే చాలా షోరూమ్స్ తిరిగాడట వరంగల్ హన్మకొండలో, బట్ ఇక్కడ కొంచెం తక్కువ బడ్జెట్ లో దొరుకుతుందని చెప్పేసి ఇక్కడ తీసుకుంటున్నాము. మేము తీసుకోబోయే బండి వచ్చేసి ఇదే యూనికార్న్ బ్లూ కలర్. ఇంకా సీటు కింద ఏం ఫిట్ చేయలేదు, ఇప్పుడే చేస్తున్నారు. ముందు రోజు ఆర్డర్ ఇస్తే పార్ట్స్ అన్ని కూడా ఇలా సెట్ చేస్తారనమాట. ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి, blue, black, red. But red black ఎప్పుడు రొటీన్ గా ఉంటుంది కదా, ఎట్లాగో బ్లూ కూడా నా ఫేవరెట్ అని చెప్పేసి బ్లూ తీసుకున్నాడు. ఫేవరెట్ అంటూ ఏమీ లేదులే, బట్ కలర్ కొంచెం యూనిక్ గా ఉంటుందని చెప్పేసి తీసుకున్నాడు అనమాట. అసలు నిజం చెప్పాలంటే నాకు కొత్త బండి తీసుకోవాలి అనే థాటే లేదు, ఎందుకంటే బండి దొరుకుద్ది కావచ్చు అనే ఆలోచనలోనే ఉన్నా. ఇలా ఎన్ని రోజులు మంది బండి వాడాలి, బై మిస్టేక్ లో ఆ బండికి ఏమన్నా అయితే మళ్ళీ బదనం మనదే కదా. దేవుని అదృష్టాన మనకి లక్ ఉంటే మన బండి మనకి దొరుకుద్ది. అలా అని నేను డ్యూటీ బంద్ చేసి ఇంటి దగ్గర ఉండి మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేను కదా, అప్పో సప్పో చేసి తీసుకోవాలి, నడిపిస్తూనే ఉండాలి అని చెప్పేశాడు. లోపల బాధున్నా కూడా పైకి అలా స్మైల్ తో ఉన్నానన్నమాట. ఎందుకంటే నేను బాధపడుతుంటే ఇష్టం లేకుండా ఎందుకు తీసుకున్నావు అని చెప్పేసి తను అనుకుంటూ ఉంటాడు. అయినా కష్టాలు వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటే ప్రతిదానికి ధైర్యంగా నిలబడి ఎదుర్కోవడమే జీవితం అంటే. నువ్వు ఇలా సాడ్ గా అస్సలే ఉండకు, నాకు నచ్చట్లేదు అని చెప్పేసి మా బావ అన్నాడు. సో అప్పుడు వెంటనే నేను కొంచెం రిలీఫ్ అయ్యాను ఆ మూడ్ లో నుంచి. ఇక బండి ఫిట్టింగ్ అంతా అయిపోయినాక సర్వీసింగ్ చేస్తున్నాడు. ఇక్కడ బండిని క్లీన్ చేస్తుంటే నేనైతే వేరే షాప్ కి వెళ్ళి ఒక కొబ్బరికాయ 2 నిమ్మకాయలు పట్టుకొని వచ్చిన. ఎందుకంటే బండిని స్టార్ట్ చేసే ముందు ఒక కొబ్బరికాయ కొడదామని చెప్పేసి తీసుకున్నాను. సో ఫైనల్లీ బండి వచ్చేసి ఇదన్నమాట. ఏ విధంగా ఉందో చిన్న కామెంట్ చేయండి. అన్నట్టు బండి కలర్ కూడా మీకు నచ్చిందో లేదో చెప్పండి. ఇంతకీ ఈ టూ వీలర్ కాస్ట్ ఎంత అయిందో చెప్పలేదు కదా, 1,40,000. ఫస్ట్ 50,000 పే చేసి మిగతాదంతా కూడా ఈఎంఐ పెట్టిండు.
ఈఎంఐ పెట్టడం వల్ల ఇంకో 20,000 దాకా ఎక్స్ట్రానే యాడ్ అవుతుంది. ఎందుకంటే మంత్లీ ఈఎంఐ కడతాం కదా, అది టోటల్లీ కంప్లీట్ అయిపోయేసరికి 1,60,000 దాకా వస్తుంది. డబ్బులుంటే ఒకేసారి 1,40,000 పే చేయొచ్చు. బట్ మా దగ్గర లేక ఇలా ఈఎంఐలో పెట్టేసి మేము తీసుకున్న ఈ యూనికార్న్ బండికి కాస్ట్ ఎక్కువైందా తక్కువైందా? ఈ టూ వీలర్స్ గురించి తెలిసిన వాళ్ళు ఉంటే నాకు కామెంట్స్లో చెప్పండి. ఎందుకంటే మాకు తెలీదు. మాకు సరౌండింగ్లో చాలా షోరూమ్స్ చూసాము. ఇందులో ఒక 3-4 థౌసండ్ తక్కువ అనిపించి వచ్చి తీసుకున్నాం అనమాట. ఇక నేనైతే 2 నిమ్మకాయలు 2 చక్రాల కింద పెట్టేసి ఇంకా కొబ్బరికాయ అయితే కొట్టేసిన. మా పిల్లలేమో మొక్కుతున్నారు, ఎందుకంటే నేను ఇంట్లో దేవుని దగ్గర కొడతా కదా అలా కావచ్చు అనుకుంటున్నారు. ఇక మా చిన్నోడేమో నాకు కొబ్బరికాయ మమ్మీ తింటా అనేసి అంటున్నాడు. వద్దు నాన్న తినొద్దు ఇది అని చెప్పేసి నేను అలా సైడ్కి అయితే పెట్టేశాను. బండి ఫిట్టింగ్ క్లీనింగ్ అంతా కంప్లీట్ అయిపోయాక మాకైతే ఒకటి హెల్మెట్ ఇచ్చారు. సో అదైతే ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాం రండి. ఎవరైనా వీళ్ళ షోరూమ్ లో టూ వీలర్ తీసుకుంటే వాళ్ళకి ఇలా హెల్మెట్ ఫ్రీగా ఇస్తారంట. మాకు కూడా ఒకటి ఇచ్చిల్లు. ఇప్పుడైతే దాన్ని ఓపెన్ చేసి చూద్దాము. మరీ అంత బ్రాండెడ్ అయితే ఏం కాదు, మాక్సిమం ఒక 800 లేదా 1000 వరకు వస్తుంది కావచ్చు బయట. ఏ మాట కామాట చెప్పుకోవాలి, ఇలా హెల్మెట్ ఇవ్వడం అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే హెల్మెట్ లేకుండా ఎన్నో ప్రాణాలు పోగొట్టుకున్న వాళ్ళని చూసాం కదా. ప్రతి ఒక్క షోరూమ్ లో ఇలా టూ వీలర్ తీసుకున్న వాళ్ళకి హెల్మెట్ ఫ్రీగా ఇస్తే చాలా బాగుండు. మనం కూడా మా అంటే 1000-1500కు భయపడి హెల్మెట్ కొనుక్కోవడమే మానేస్తున్నాం. దయచేసి హెల్మెట్ పెట్టుకునే ప్రయాణించండి. ఇక మేమైతే హన్మకొండకి వెళ్తున్నాము, భద్రకాళి టెంపుల్ దగ్గరికి. అక్కడికి వెళ్ళి మేము పూజ చేసుకుందాం అని చెప్పేసి వెళ్తున్నాం అనమాట. అవును, మీలో ఎంత మందికి భద్రకాళి టెంపుల్ తెలుసు? ఇంతమందికి ఎప్పుడైనా వచ్చారా లేదో నాకు కామెంట్స్ లో చెప్పండి. పవర్ఫుల్ గాడ్ అనమాట. ఏ కొత్త వస్తువు తీసుకున్నా కూడా ఇక్కడికి వచ్చి పూజ చేసుకుంటారు చాలా. మనకి ఎటువంటి సమస్య ఉన్నా మొక్కుకుంటే ఇట్టే తీరుస్తుంది. ఇక మొత్తానికైతే భద్రకాళి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. సో ఫస్ట్ మేము బండికి పూజ చేయించుకోవాలి కదా, సో దానికి సంబంధించిన కొన్ని ఐటమ్స్ అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ పూలు, కొబ్బరికాయలు, ఇంకా నిమ్మకాయలు సంథింగ్ అన్ని ఇస్తారు కదా, అవన్నీ ఒక కవర్ లో వేసి ఇస్తే నేను పేమెంట్ అయితే చేశాను. టెంపుల్ కి ఎదురుగా రేకుల షెడ్ లాగా ఉంటుంది. సో అక్కడ ఇలా వెహికల్స్ అన్నింటికి కూడా పూజ అయితే చేస్తారు. సో పూజకి సంబంధించిన ఐటమ్స్ అన్ని ఇస్తే వాళ్ళే ఇలా దండ వేసి అన్ని కూడా కడుతున్నారనమాట. సో ఇలా అన్ని ఐటమ్స్ బండికి పెట్టినాక పూజారి వచ్చి పూజ కూడా చేశాడు. సో బండి పూజ కంప్లీట్ అయిన తర్వాత బండిని వేరే పక్కకు పెట్టేసి మేము దర్శనానికి అయితే అమ్మవారి దగ్గరికి అయితే వచ్చేసాము. కార్తీక మాసంలో 1000 వత్తులు వెలిగిస్తే చాలా మంచిది అని అంటూ ఉంటారు కదా, బట్ నేను కార్తీక మాసంలో ఏ టెంపుల్ కి కూడా వెళ్ళలేదు. ఇప్పుడే ఇక్కడికి భద్రకాళి టెంపుల్ కి రావడం. సో ఎట్లాగో వచ్చినా కదా, మంచో చెడో అన్ని మీరే చూడాలని చెప్పేసి నేను ఇక్కడ 1000 వత్తులు కూడా వెలిగించేశాను. దర్శనం కూడా చాలా బాగా జరిగింది. ఇంకా పిల్లలు ఆకలి అవుతుందని అంటే పులిహోర ఇంకా లడ్డు ప్యాకెట్లు అయితే తీసుకొని ఆడ కొద్దిసేపు కూర్చొని తిని అయితే మళ్ళీ మేము ఇంటికైతే బయలుదేరాము. మేము రూమ్ దగ్గర నుంచి 9 o'clock ఏమో స్టార్ట్ అయ్యాము. ఇక్కడికి వచ్చేసరికి ఇంకా షోరూమ్ లో ఇంకా టెంపుల్ దగ్గర టైం చాలా లేట్ అయిపోయింది అనమాట. ఆల్మోస్ట్ ఇక్కడే 2 o'clock అవుతుంది ఆఫ్టర్నూన్. వచ్చే దారిలో కోటగండి మైసమ్మ తల్లి అని ఉంటది అనమాట. అక్కడ కూడా దేవునికి మొక్కేసి ఒక కోడిని కూడా కోయించుకొని ఇంటికైతే వచ్చేసాము.
ఇంటికి వచ్చాక చాలా డేస్ అవుతుంది బిర్యానీ చేయక, బిర్యానీ చేయవా అని చెప్పేసి మా బావ అంటే నేనైతే ఇక్కడ చికెన్ బిర్యానీ అయితే చేస్తున్నాను. సో ఈ చికెన్ బిర్యానీ ప్రాసెస్ కూడా ఆల్మోస్ట్ అందరికీ తెలుసు, మన ప్రీవియస్ వీడియోస్లో కూడా ఉండే ఉంటుంది, అందుకోసమే నేను పైన పైన చెప్తున్నాను. ఇంటికి వచ్చి బిర్యానీ చేసేసరికి అప్పటికే 4 o'clock అవుతుంది. పిల్లలైతే ఆకలితో అలమటిస్తున్నారు, మమ్మీ నాకు ఆకలి అవుతుంది, ఎంతసేపు ఎంతసేపు అని చెప్పేసి. ఇక ఫాస్ట్ ఫాస్ట్గా వండేసాను. ఇంకా వేడి వేడిది మా బావ ఇద్దరు పిల్లలమైతే తినేసామన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది, చూడ్డానికి కూడా కలర్ఫుల్గా ఎమ్మీ ఎమ్మీగా ఉంది ఈసారి.
సారీ.
ఇదే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye guys, love you all.